300 కోట్ల రూపాయల బడ్జెట్ తో 5 లక్షల జనాభా కలిగిన కాకినాడ స్మార్ట్ సిటీ మున్సిపల్ కార్పోరేషన్ పచ్చదనం కోసం కనీసంగా 2% నిధులు కూడా ఖర్చు చేయడం లేదని పౌర సంక్షేమ సంఘం నాయకులు దూసర్లపూడి రమణరాజు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ సిటీకి పచ్చదనం కరువైందని, విష వృక్షాలు తొలగించి వేప మొక్కలు నాటించాలని కోరారు. గుడా, కౌడా, ఓఎన్జీసీ తీరంలోని భారీ పరిశ్రమలు గ్రీనరీ పెంపకంలో నిర్లక్ష్యం చేస్తున్నాయని అన్నారు. సిటీలోని రోడ్ మార్జిన్లలో పచ్చదనం పూర్తిగా కరువైపోయిందని, ఆహ్లాదం అందించే కాసింత పచ్చదనం ఎక్కడా కనిపించడం లేదన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, పార్కులు, పాఠశాలలు, రహదారుల్లో విషపూరిత కోనోకార్పస్ డెవిల్ ట్రీస్ గా పిలువబడే ఎడాకుల మొక్కలు భారీ వృక్షాలుగా తయారయ్యి రోగ నిరోధక శక్తి తగ్గి సీనియర్ సిటిజన్స్ కు, చిన్నారులకు ఉబ్బసం, శ్వాసకోశ చర్మ వ్యాధులతో అనారోగ్యాలు కలిగిస్తున్న దుస్థితి ఏర్పడిందన్నారు. తక్షణమే ఎండిన గ్రీనరీ, కోనోకార్పస్ చెట్లు తొలగించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైన వేప మొక్కలు విరివిగా నాటించే ప్రక్రియ చేపట్టాలని కోరారు.
కాకినాడ నగరంలో పచ్చదనం కోసం 2% నిధులు నిర్వహణ కూడా చేయడం లేదు. ఇటు తూర్పులో ఉన్నటువంటి సాంబమూర్తి నగర్ నుంచి పడమరలో ఉన్నటువంటి సామర్లకోట రోడ్డు వరకు, ఇటు ఉత్తరంలో ఉన్నటువంటి ఈ ఓఎన్జీసీ కూడా సెంటర్ ఐలాండ్ నుంచి అటు జగన్నాథపురం వరకు ఈ రోడ్డు ఐలాండ్స్లో కానీ, రోడ్డు డివైడర్స్లో కానీ, రోడ్ల మార్జిన్లో కానీ ఎక్కడా కూడా కాసింత పచ్చదనం కనిపించడం లేదు. ఇక్కడ కూడా ఓఎన్జీసీ నిర్వహణలో ఏర్పడినటువంటి ఐలాండ్ గ్రీనరీ పూర్తిగా ఎండిపోయింది. పట్టించుకున్న పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. కాకినాడ నగరంలో విషపూరితమైనటువంటి కోనోకార్పస్ ఏడాకుల చెట్లు వృక్షాలుగా ఎదిగిపోయాయి. వీటి వల్ల సీనియర్ సిటిజన్స్, చిన్నారులు రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు అనారోగ్యాలకు గురవుతున్నటువంటి దుస్థితి ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ గుడావారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ విషవృక్షాలను తొలగించి వేప వృక్షాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైనటువంటి వేప వృక్షాలు, ఆ యొక్క వేప మొక్కలు నాటించే కార్యక్రమం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.